Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారండి. ఇప్పటి వరకు ఎవరికైతే మనకు రెండు పథకాలు విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం, ఇక ఈ రెండు పథకాల డబ్బులు ఎవరికైనా ఇంకా జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి నేరుగా ఈ డబ్బులను అయితే జమ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చారు. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి మరుసటి రోజు రైతులకైతే రైతు బంధు పథకానికి సంబంధించినటువంటి సాయాన్ని అయితే విడుదల చేశారు. ఇక ఈ రైతు బంధు సాయాన్ని విడుదల చేసింది కేవలం 5 ఎకరాల వారికి మాత్రమేనండి. ఇక 5 ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉండి ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా పెండింగ్ డబ్బులు 25,000 రూపాయలు జమ అవుతాయి. ఇక అంతేకాకుండా గత నెలలో కురిసినటువంటి వర్షాలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 15,246 మంది రైతులు వారి యొక్క పంటలు నష్టపోయారు. దాదాపు 15 లక్షల ఎకరాల్లో పంట నష్టం వాటిల్లిందని ఆ రైతులందరికీ కూడా మనకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున 1,500 కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇక రైతు బంధు కింద పెండింగ్ డబ్బులు అలాగే మనకి ఎకరానికి 10,000 రూపాయలు మొత్తం కూడా రైతుల ఖాతాల్లోకి రేపటి నుంచి జమ అవుతుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఉన్నటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.